అక్క, ఓ అక్క.
ఏంద్రా?
ఇగో నాకు బాగా ఆకలి అవుతుంది. నాకు వెంటనే ఏం చేస్తావో తెలియదు, నాకు మంచి ఏదైనా వంట చేసి పెట్టు.
ఒక్క 5 నిమిషాలు ఆగు, ఇట్లా పోయి అట్లా వస్తా. మరి రామ్ ఆకలి అనగానే జెట్ speedలో కిచెన్లోకి వచ్చి ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ అయితే ఫస్ట్ పెట్టుకున్నా. కూర మంచిగా కావాలంటే ఫస్ట్ ఆయిల్ మంచిగా ఉండాలి కాబట్టి మన కర్రీకి సరిపడేంత ఆయిల్ని ఫస్ట్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా అని తెలుసుకోవడానికి ఫస్ట్ అయితే కొంచెం వేద్దాం. ఏ వేడైంది బ్రో, కథం. ఎప్పుడు ఆవాలు జీలకర్ర వేసినప్పుడు అవి ఏగే వరకు ఉండాలి. ఏగకుండా ఊరికే వేసినాం అనుకో మొత్తం కూర అంతా చేదు చేదు అనిపిస్తుంది. కాబట్టి ఫస్ట్ అది ఫ్రై కావాలి. మనం ఏం మమ్మీలాగా ఎక్స్పర్ట్ కాదు కదా, ఏదో బ్యాచిలర్ లైఫ్ కాబట్టి మనం ఏం చేస్తాం, ఆనియను మిర్చి అన్నీ ఒకసారి వేసుకోవాలి. ఎందుకంటే మిర్చిది డైరెక్ట్ వేసినాం అనుకో మీద వచ్చి పడ్డది అనుకో ఇంకా అంతే సంగతి. పచ్చిమిర్చి ఆనియన్ వేసుకున్నాం కదా, కొంచెం కలుపుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన ఉండొద్దు. పచ్చివాసన ఉంటే కూర మంచిగా ఉండదు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇదైతే ఫ్రెష్ ఫ్రెష్ పేస్ట్, ఇది జింజర్ గార్లిక్. మా మమ్మీ ఇంటి నుండి చేసి మరీ పంపించింది మా కోసం. ఆల్మోస్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే మంచి ఫ్రై అయిపోయింది కాబట్టి కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాస్ వేసుకోవాలి. టమాటాస్ వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఎప్పుడైనా టమాటోస్ మంచిగా ఫ్రై కావాలంటే సాల్ట్ ముఖ్యం. మనకి కర్రీకి ఎంత సరిపోద్దో అంత సాల్ట్ చూసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు సరిపడేంత కారం కూడా, తర్వాత ఫ్రెష్ ధనియాల పొడి కూడా. ఇప్పుడు mixing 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 mixing. Masala మొత్తం మంచిగా సెట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ కాలీఫ్లవర్ వేసేసుకుందాం. అడుగు అంటుకోకుండా కొంచెం వాటర్ అట్లా పోసుకుంటే కర్రీ ఉడికిపోయిద్ది. ఓ 5 మినిట్స్ క్యాప్ పెట్టేసుకుంటే కర్రీ అయిపోతుంది. వావ్, కర్రీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు రాగానికి సర్ప్రైజ్ ఇస్తా. వావ్, కలర్ చూసిర్రా ఎంత మంచిగా వచ్చిందో. ఏ రామ్,
అబ్బా అక్క, గింత తొందర వచ్చినావు? ఓ అక్క, స్మెల్తోనే చంపేస్తున్నావు అక్క. టేస్ట్ చేస్తావు. అవి కాలుతుంది.
మరి వేడిదంటే ఎట్లుంటుందిరా? చెప్పినట్టు చేసినా లేదా 5 మినిట్స్లా?
5 మినిట్స్ కంటే తక్కువలో చేసినావు, కానీ టేస్ట్ చూస్తా కదా. అబ్బా అక్క, ఇంట్లో మమ్మీ తర్వాత నువ్వేనే వంటలు చేసి అంటే వేరే లెవెల్. సో గైస్, మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీరు కూడా సేమ్ మా తీరే ట్రై చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.